ప్రధాని మోదీపై BRS అధినేత KCR తీవ్ర విమర్శలు చేశారు. మోదీ హయాంలో దేశం అప్పులు భారీగా పెరిగాయన్నారు. కరీంనగర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన ఎగుమతులు భారీగా తగ్గిపోయాయన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను మోదీ అమలు చేయలేదన్నారు. BJP ఎజెండాలో పేదల మాట ఉండదన్నారు. వాళ్లకు అవసరం ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తారని KCR విమర్శించారు.
పద్నాలుగు మంది ప్రధానమంత్రులు కేవలం యాభై ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తే ఈయన ఒక్కడే నూట ఐదు లక్షల కోట్ల అప్పు చేసినాడు. అదేవిధంగా రూపాయి విలువ పడిపోయింది, ఎక్స్పోర్ట్స్ మొత్తం నిలిచిపోయినాయి ఇండియా నుంచి. అదేవిధంగా దిగుమతులు బాగా పెరిగిపోయినాయి, ఇంపోర్ట్స్ పెరిగిపోయినాయి, విదేశీ మారక నిల్వలు తగ్గిపోయినాయి. అదేవిధంగా ఏ ఒక్క మాట సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటే ఏ ఒక్కటి కూడా భర్తీ చేయలేదు. ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తే ఏడు వందల యాభై మందిని పొట్టన పెట్టుకున్నాడు ఈ మోడీ. మళ్ళీ ఆయన కోట్ల అవసరం పడితే ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ ఉంటే అదే రైతులకు క్షమాపణ వేడుకొని గట్టెక్కిండు. ఆయన బిదురు బిరుదిచ్చినప్పుడు మాఫీకా సౌదాగర్ అని చెప్పి ఈ రకంగా ఆయనకు ఓట్లు అక్కరున్నప్పుడు డ్రామాలు ఏషాలు కట్టి ప్రజల మధ్య చీలికలు తెచ్చి మత విద్వేషాలు పెంచి ఒక రకమైన ద్వేషపూరిత వాతావరణం నింపుతారు తప్ప BJP ఎజెండాలో పేదల యొక్క మాట ఉండదు. మోడీ కన్నా ముందున్న